Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు. Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. ఇక CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీసు బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు.
Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. ఇక CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు. Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. ఇక CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు.
Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు.
Secretariat చేరుకున్నారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. తెలంగాణ తల్లి విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఇక కాసేపట్లో ప్రభుత్వ పథకాలపై 3D mapping, drone show నిర్వహించనున్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వెళ్లారు కంటెస్టెంట్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ బలగాల పటిష్టత, శాంతి భద్రతలపై అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తరువాత రాష్ట్ర అశ్విక దళం, డాగ్ స్క్వాడ్, ఆక్టోపస్ బలగాలతో ప్రదర్శన నిర్వహించారు.